హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను చూపిస్తున్నది ఆకుకూర ఫ్రై అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఎటువంటి మసాలాలు వేయకోకుండా పొడి పొడిగా ఎలా చేసుకోవాలో చూపించానండి. ఇది పప్పు రసం లేక సైడ్ డిష్గా బాగుంటుంది. చపాతీ రొట్టె లేక కూడా సూపర్గా ఉంటుందండి. లేట్ చేయకోకుండా ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక్క లైక్ చేయండి ప్లీజ్. ముందుగా నేను ఇక్కడ 4 కట్టల నేత తోటకూర తీసుకున్నానండి. ఇందులో గడ్డి ఏమన్నా ఉంటే అంత బాగా ఒకసారి ఒలిచేసుకొని చిన్నగా దీన్ని కాడలతో సహా కట్ చేసుకోవాలండి. కాడల్లోనే ఎక్కువ దీంట్లో ఉండే బలం అంతా ఉంటుంది. చాలామంది కాడలు తీసేస్తారు. కాడలు తీసేయకూడదు. చిన్నగా కాడలతో సహా కట్ చేసుకోవాలా. ఈ విధంగా కట్ చేసుకోవాలా. కట్ చేసుకొని ఒక్క 3 సార్లు నీళ్ళు పోసుకొని దీన్ని బాగా కడుక్కోవాలండి. బాగా నీళ్ళన్నీ ఒడిచిపోయేంత వరకు వంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాణలు పెట్టేసుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడైనాక ఒక్క స్పూన్ శనగబ్యాలు వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కొద్దిగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేగినాక ఒక కప్పు చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలా. నేను పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నానండి. చిన్న కట్ చేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని కొద్దిగా మగ్గేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలా. ఈ కొద్దిగా వేయినాక ఒక్క స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. వేసుకొని ఇదంతా ఒకసారి ఇంత మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకున్నాక ఇందాక మనము కడిగి పెట్టుకున్న ఆకుకూరనంతా వేసేసుకోవాలి. నీళ్ళన్నీ బాగా పూర్తి వంచేంత వరకు ఒక బొక్కల గిన్నెలు ఉంటాయి కదా, అలాంటి వడగొట్టే దాంట్లో వంచేసుకోవాలా. వంచేసుకొని వేసుకోవాలి ఈ ఆకుకూర అంతా. వేసుకొని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఇందులో నీళ్ళన్నీ డ్రై అయిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలా. దీనికి మూత పెట్టే అవసరం లేదు, పెట్టకూడదు మూత. మూత పెట్టామంటే మెత్తగా అయిపోతుంది ఆకుకూర. కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూనే పూర్తిగా నీళ్ళన్నీ ఇమిరిపోయేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాల. ఇప్పుడు ఒక్క స్పూను కారం వేసుకోవాలండి. కారము మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక్క స్పూన్ కారం వేసుకున్నాను, పర్ఫెక్ట్గా సరిపోయింది. వేసుకున్నంత ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇది బాగా పొడి పొడి ఎంత అయ్యేంత వరకు ఈ విధంగా ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలి. ఈ విధంగా మీరు ఏమాత్రం కలపడం ఆపేసినా కానీ కింద అడుగు అంటేస్తుందండి. కాబట్టి ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు బాగా డ్రై అయిపోయినాయి కదా, నీళ్ళు బాగా పొడి పొడి అయింది. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్లని కందిబ్యాలని పక్కన పొడి పొడిగా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత ఈ విధంగా ఇప్పుడు లాస్ట్లో వేసుకోవాలి. అవి ఈ విధంగా వేసేసుకున్నాక అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి.
ఇంతేనండి, అయిపోయింది. జస్ట్ ఒక్క నిమిషం పాటు దీన్ని ఇలా వేయించుకొని ఇంకా తీసేసుకోవడమే. ఇంతేనండి. చూసారా ఎంత ఈజీ కదా చేసుకోవడము. మనం దీంట్లోకి ఎటువంటి మసాలాలు కూడా వేసుకోలేదు, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్స్లో చెప్పండి. దయచేసి ఇవి ఫస్ట్ టైం ఈ వీడియో చూసిన వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంతేనండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి తీసి పక్కన ఇంకో గిన్నెలోకి వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో కదా, చూస్తూనే తినేయాలనిపిస్తుంది కదా. ఇది చపాతీ జొన్న రొట్టెలకైతే సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా దయచేసి నా కామెంట్స్లో చెప్పడం మర్చిపోద్దండి. మరొక మంచి వీడియోతో మరీ కలుస్తాము. అంతవరకు బాయ్.